Hi friends, welcome to our channel. నేను మీ Kalpana Pallikonda. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ మసాలా. ఈజీగా సింపుల్గా చేసుకుందాం రండి. క్యాప్సికమ్, టమాటా, నువ్వులు వేయించి పెట్టుకోవాలి. ఆనియన్స్, చింతపండు కొంచెం నానేసుకోవాలి, కొత్తిమీర, కరివేపాకు. కడాయి తీసుకొని అందులో నూనె పోసి పెట్టుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ గోలేలోపు నువ్వులు తీసి మిక్సీ చేసి పెట్టుకుందాం. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాం. క్యాప్సికమ్ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు కలుపుకోవాలి. నువ్వుల పొడిని ఇలా మిక్సీ చేసి పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత నువ్వుల పొడి ఇందులో వేసి కలపాలి. 2 మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. చింతపండు వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకోండి, ఉప్పు కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత తీసి కలిపి అందులో జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా మూడు వేసి కలుపుకోండి. 5 మినిట్స్ తర్వాత దానిపైన కొత్తిమీర వేసుకోండి. Masala curry ready. Easy and simple recipe, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. 5 మినిట్స్లో అయిపోతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.